మమ్మీ మోటార్ చాలు చేయ.
రిమోట్ ఇస్తున్నాంరా.
చూడు.
రిమోట్తోనే.
ఉమ్. నొక్కు, గిది నొక్కు. ఉమ్.
భలే ఉందిరా.
బంద్ చేయు, వెయ్యు. మంచిగా ఉందా?
మంచిగా.
నమస్తే దోస్తులు, ఇదైతే ఒక అగ్రి మోటార్ డివైస్ అన్నమాట. దీన్ని మనం మోటార్ ఎక్కడున్నా సరే, రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నా సరే మనం మోటార్ ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు మనం మోటార్ని ముట్టుకోకుండానే. ఇది రైతులకు మాత్రం చాలా ఉపయోగపడుతుంది. మనం వర్షాకాలంలోనే కాకుండా మిగతా టైంలో కూడా దీన్ని మంచిగా అద్భుతంగా వాడుకోవచ్చు. ఎందుకంటే మన శత్రువులు కూడా మనకు కరెంట్ షాక్ పెట్టే అవకాశం ఉంటది కాబట్టి. ఇక ఇప్పటి నుంచి మనం మోటార్ డబ్బాని మనం ముట్టుకోకుండానే మనం ఆన్ చేసుకోవచ్చు, మనం మోటార్ని ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పటి నుంచి మనం మోటార్ డబ్బా ముట్టి దాంట్లో షాక్ కొట్టి ఎంతో మంది రైతులు కూడా చనిపోతున్నారు కాబట్టి వాళ్ళ కోసమనే ఈ డివైస్ తీసుకొచ్చిర్రు మన ముందుకైతే. మళ్ళీ దీనికి బెనిఫిట్ ఏంటంటే మనకు ఎటువంటి కూడా సిమ్ అవసరం లేదు, రీఛార్జ్ కూడా అవసరం లేదు. కేవలం రిమోట్ సాయంతోనే నడుస్తుంది కాబట్టి మనకు ఎక్కువ ఖర్చు కూడా ఉండదన్న. మనం ఎప్పుడన్నా ఆగమాగం వచ్చేసి మనం మోటార్లను అయితే వైర్లను ముట్టుకుంటా ఉంటాం కదా, ఆ వైర్లు ముట్టుకున్నప్పుడు అయితే మనకు షాక్ కొట్టి ఎంతో మంది చనిపోతున్నారు కాబట్టి వాళ్ళ కోసం అయితే ఈ రిమోట్ మంచిగా పనిచేస్తుంది. దీన్ని చాలా సింపుల్ గా స్పీడ్ చేసుకోవచ్చు అన్న. ఇది ఎందుకంటే మన మోటార్లో ఉన్న ఏడు వేల ప్రీవెంటర్ ఉంటే మాత్రం సరిపోతుంది, మిగతా ఏమో కూడా అవసరం లేదు. ఇది మన రైతుల శ్రేయస్సు కోసం మన రైతులకు తక్కువ ప్రైస్ కి అమ్ముతున్నారన్న. కేవలం పదిహేను వందల రూపాయలకి ఇక్కడ కనిపిస్తున్న నంబర్ కాల్ చేసి మీరు ఆర్డర్ కూడా చేసుకోవచ్చు.